దేశ రక్షణ కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులను స్మరించుకుంటూ మార్కాపురంలోని Krishna Chaitanya Institute of Technology and Sciences కాలేజీలో కార్గిల్ విజయ దినోత్సవం వేడుకలను ఎంతో గౌరవప్రదంగా నిర్వహించారు. కార్యక్రమానికి కళాశాల కార్యదర్శి అన్నకృష్ణ చైతన్య మార్గదర్శకత్వం వహించారు. ఈ సందర్భంగా కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో 2 నిమిషాల పాటు మౌనంగా నిలిచి అమర జవాన్లకు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా ఎన్ఎస్ఎస్ యూనిట్ సభ్యులు పలు దేశభక్తి నినాదాలు చేస్తూ క్యాంపస్ లో సందేశాత్మకంగా ఏర్పాట్లు చేశారు. త్యాగం, ధైర్యం, దేశభక్తి వంటి అంశాలను ప్రతిబింబించే పతాకాలు, నినాదాలు మరియు పోస్టర్లు విద్యార్థులు జాతీయ చైతన్యాన్ని రేకెత్తించాయి. కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, విభాగాధిపతులు మరియు ఇతర సిబ్బంది ఉత్సాహంగా పాల్గొని అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా అన్న కృష్ణ చైతన్య మాట్లాడుతూ, కార్గిల్ యుద్ధంలో మన దేశం కోసం ప్రాణాలను అర్పించిన వీర జవాన్ల త్యాగం ఎప్పటికీ మరువలేనిదే. దేశభక్తి అంటే పదాల్లో చెప్పే విషయం కాదని ప్రతి పౌరుడి మనసులో ఉండవలసిన బాధ్యతగా భావించాలి. విద్యార్థులు ఇటువంటి కార్యక్రమాల ద్వారా త్యాగాలను గుర్తు చేసుకుంటూ దేశానికి ఉపయోగపడే విధంగా తమ జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలని అన్నారు. అదేవిధంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ, ఇలాంటి సంఘటనలు మనలో దేశభక్తిని పెంపొందించడమే కాక దేశ రక్షణలో భాగస్వాములైన జవాన్లపై గౌరవాన్ని కలిగిస్తాయి. విద్యార్థుల్లో సామాజిక బాధ్యతను పెంచేలా ఎన్ఎస్ఎస్ యూనిట్ చేస్తున్న ప్రయత్నాలు ప్రశంసనీయమైనవని పేర్కొన్నారు.